నెల్లూరు నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ పిఎస్ఆర్ టవర్స్ వద్ద అంగరంగ వైభవంగా పిఎన్ పేరనాటి నేచురల్స్ ప్యూర్ ఆర్గానిక్ స్టోర్ అంగరంగ వైభవంగా ప్రారంభించారు. తమ వద్ద ఆర్గానిక్ పద్ధతుల్లో ఉత్పత్తులను తయారు చేసి తమ స్టోర్ నందు ఏర్పాట్లు చేస్తున్నట్లు, grocery, vegetables, fruits, pure organic items ప్రత్యేకంగా లభించునని, ప్రత్యేకంగా ఆఫర్లు నిర్వహిస్తున్నట్లు, అదే క్రమంలో కొనుగోలుపై ఫ్రీ డెలివరీ సౌకర్యం కల్పిస్తున్నట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి విచ్చేసి స్టోర్స్ నందు తమ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు పేర్నాటి శ్యాంప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, వ్యాపారస్తులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నా పేరు రఘురామ్, వేలు రఘురామ్. శ్యామ్ ప్రసాద్ రెడ్డికి అత్యంత ముఖ్యమైన స్నేహితులు, క్లాస్మేట్స్, మేము చిన్న స్నేహితులు. ముఖ్యంగా ఈరోజు ఈ ఓపెనింగ్ మేము రావడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ మన శ్యామ్ ప్రసాద్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇటువంటి ఇంతవరకు ఎన్నడూ లేనిది విధంగా ఉన్నట్టుగా మాకు అనిపిస్తుంది. మేము చూడటం ఫస్ట్ టైం, మొదట ఇదే మొదటిసారి చూడటం. ఇది చాలా సంతోషంగా ఉంది. అందరూ పాల్గొనేసి బాగా ఇది చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ.
పేర్నాటి శ్యామ్ ప్రసాద్ రెడ్డి క్లాస్మేట్ని. మేమంతా classmates. 86-87 batch, 10th class, VR high school. వాళ్ళకి 135 acres farming ఉంది మన రాపూర్ దగ్గర. దాంట్లో ఆవులు కానీ అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి. ఒకసారి ఆ ఫామ్ కూడా మీరు విజిట్ చేయాలా. ఆ భార్యాభర్త ఇద్దరు బ్రహ్మాండం కష్టపడి ఫార్మింగ్ చేసుకుంటూ దీన్నంతా బాగా డెవలప్ చేశారు. నెల్లూరులో ఎంత పెద్ద ఆర్గానిక్ ఫామ్ ఉందంటే ఇది మంచి ఫామ్. దీంట్లో అన్ని క్వాలిటీ ఉంటుంది, ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాదు, అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి. రేట్స్ కానీ 10% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు ప్రజెంట్ ఇప్పుడు ఓపెనింగ్. నీట్గా కూరగాయలు కానీ, పచ్చళ్ళు కానీ, పొళ్ళు కానీ, మీకు ఇక్కడ మిషనరీ ఉంది. ఆయిల్స్ అక్కడికప్పుడు అప్పుడప్పుడే తయారు చేసిస్తారు. కోకోనట్ కానీ, తర్వాత మన వంట నూనె కానీ అన్ని కూడా ఇక్కడే తయారు చేస్తారు. మీకు పైన ప్యాకింగ్ ఉంది, పైన కూడా చూసుకోవచ్చు ఒకసారి. మీకు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నీట్గా అన్ని అరేంజ్మెంట్ చేస్తున్నారు.
నా ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉందన్న ఇక్కడ?
ప్రైస్ కూడా నార్మల్గా రీజనబుల్గా ఉంది.
అంటే ఇప్పుడు మనకి కొన్ని మాల్స్ ఉన్నాయి ఇక్కడ, వాటికి ధీటుగా వీళ్ళు పెట్టారు. సో ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంది?
ప్రైస్ విషయం కూడా కొద్దిగా నార్మల్గానే ఉన్నాయి, మరి హెవీగా లేవు. ఒక నెయ్యి, ఘీ ఒకటి కొద్దిగా రేట్ ఎక్కువ, మిగతా అన్ని బాగానే ఉన్నాయి. ఆయిల్స్ కానీ, ఇవి కానీ, మొత్తం హనీ కానీ, హనీ కూడా వాళ్ళ ఫామ్లోనే ఇది చేస్తున్నారు.
క్వాలిటీ విషయానికి వస్తే ఎలా ఉంది?
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. క్వాలిటీ విషయంలో నా ఆల్రెడీ అన్ని టేస్ట్ చేస్తున్నాను నేను, అన్ని బాగానే ఉన్నాయి.
మీ పేరునా?
Venugopal.
Thank you so much.
ఈ రోజు ఏంటంటే మాకు డబుల్ అకేషన్.
మీ పేరు చెప్పు, మీ పేరు చెప్పు.
నా పేరు వచ్చి శ్యామ్ సింగ్ అండి. నేను శ్యామ్ ప్రసాద్ రెడ్డి వాళ్ళ క్లాస్మేట్ని, బాల స్నేహితులు, చాలా చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే, యాక్చువల్గా ఈ ప్రోడక్ట్స్ గురించి చెప్పాలంటే, మాకు ఇంతకుముందు ఫామ్ హౌస్ పోయాం, వాళ్ళ టేస్ట్ కూడా మేము చేసాం. ఇవన్నీ మాకు ఇచ్చేవాడు శ్యామ్ తయారు చేసిన తర్వాత ఎలా ఉందని మేమంతా టేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ బాగుందని కూడా ఇక్కడ షోరూమ్ ఓపెన్. ఇంకోటి అంటే, ఈ ప్రోడక్ట్స్ కావాలంటే మేము బెంగళూరుకో హైదరాబాద్కో వెళ్ళి ఫ్యామిలీస్ వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ అందుబాటులో ఉంది కాబట్టి హ్యాపీగా మాకు ఫ్యామిలీని తీసుకొచ్చాము. సండే వచ్చాము, పర్చేస్ చేసుకున్నాము, వెళ్ళాము. చాలా హ్యాపీ.
సో ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంది ఇక్కడ ప్రోడక్ట్స్ అన్ని కూడా?
ప్రైస్ విషయానికి వస్తే రీజన్గానే ఉన్నాయి, చాలా రీజన్గా ఉన్నాయి. ఎందుకంటే యాక్చువల్గా శ్యామ్ అనే ఇతను మా పేరు శ్యామ్ సార్ రెడ్డి రైతు కుటుంబం నుంచి వచ్చినాడు, చాలా పేదరిక కుటుంబం వచ్చినవాడు. అసలు దాని గురించి విలువ తెలుసు ఎవరికి ఎలా అనేది కింద వచ్చినవాడు. ఆ చూసుకుని ఆ ప్రైస్ కూడా అఫోర్డ్, అంటే మిడిల్ ఫ్యామిలీ వాళ్ళు కూడా దాన్ని అఫోర్డ్ చేసేటట్టుగా ప్రైస్ కూడా దాంట్లో.
ఇప్పుడు మన నెల్లూరులో చాలా వరకు ఈ మాల్స్ ఉన్నాయి.
అవును,
సో ఈ మాల్స్ అప్పుడు ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ప్రారంభం చేశారు. సో క్వాలిటీ విషయానికి వస్తే ఎలా ఉంది?
క్వాలిటీ విషయానికి మేమంతా టేస్ట్ చేసాం, సూపర్ ఉందండి, మాకు నచ్చింది క్వాలిటీ అది. అన్నీ ఆల్రెడీ మాకు శ్యామ్ ఏం తయారైనా కూడా మా ఫామ్ పోతాం, అది చూపించేవాడు, మేము తినేవాళ్ళం కూడా, మాకు కాంప్లిమెంట్గా ఇచ్చేవాడు కూడా, ముందు టేస్ట్ చేయండి అని చేసాము కాబట్టి మాకు హ్యాపీ ఉంది.
ఓకే,
అందుకే మళ్ళీ ఇక్కడ రావాల్సి వచ్చింది. ఇప్పుడు మేము వచ్చాము, నెక్స్ట్ మా ఫ్యామిలీని తీసుకొస్తాము, పర్చేస్ చేసుకోవాలి.
thank you so much. Okay.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.